హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So తాజాగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు ఆగస్టు నెలలో విడుదల కాబోయేటువంటి కొత్త పథకాల గురించి నేను మీకు ఈ వీడియోలో వన్ బై వన్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే రేపు ఆగస్టు నెలలో ఏ పథకాలు అనేటువంటివి అయితే రాబోతున్నాయి, సో ఏ పథకం ఏ తేదీన విడుదల కాబోతుంది, ఆ పథకాల ద్వారా లబ్ధిదారులకు ఏమేమి చేకూరుతుంది, సో వాటికి ఎవరెవరు అర్హులు అవుతారు, ఎవరెవరు అనర్హులైతే అవుతారు, కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే ఎలా అప్లై చేసుకోవాలి, సో ఏమేమి డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి, ఈ విధంగా మీకంతా కూడా వన్ బై వన్ ఒక్కొక్క పథకం గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. మీకు యూజ్ అయ్యే ఇన్ఫర్మేషన్ అనండి. అన్ని పథకాల గురించి ఓవరాల్గా నేను దీంట్లో ఒక క్లారిటీ అయితే ఇస్తానన్నమాట మీకు, ఓకేనా? ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూసి వీడియోకి లైక్ చేయకుండా అయితే వెళ్ళొద్దు. లైక్ చేసి ఇన్ఫర్మేషన్ అందరికీ షేర్ చేసేయండి. అదేవిధంగా ఈ వీడియో కింద హైప్ బటన్ అయితే ఉంటుంది, హైప్ బటన్ మీద క్లిక్ చేసి ఈ వీడియోకి హైప్ అయితే ఇవ్వండి. ఫస్ట్ టైం ఛానల్ విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే బెల్ ఐకన్ అయితే ఉంటుందన్నమాట, దాన్ని క్లిక్ చేసి ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే తాజాగా మనకు రేపు ఆగస్టు నెల ఒకటవ తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్య లోపల విడుదల కాబోయేటువంటి పథకాల గురించి అయితే డిస్కస్ చేసుకుందాం ఇప్పుడు మనం. ఇక ప్రతి నెల మనకు ఒకటవ తారీఖున వస్తుందంటే అందరికీ గుర్తుకు వచ్చేది సామాజిక భద్రత పెన్షన్స్ అన్నమాట. ఈ యొక్క సామాజిక భద్రత పెన్షన్స్ రేపు ఆగస్టు నెల కూడా పంపిణీ చేయబోతున్నారు. సో అది కూడా ఒకటి రెండు తారీఖుల్లో మాత్రమే చేస్తారనమాట. సో ఎవరెవరికి ఎంతెంత పెన్షన్స్ ప్రతి నెల ఇచ్చేదో సో అంతే పెన్షన్ డబ్బులు అయితే ఇస్తారనమాట. గ్రామ వార్డు సచివాలయం అధికారులు ఒకటవ తారీఖున ఆ రోజు మార్నింగ్ అయితే మీ ఇంటి దగ్గరికి వచ్చి పెన్షన్ పంపిణీ అయితే చేస్తారనమాట. అది కూడా అర్హులైనటువంటి వాళ్ళకు మాత్రమే. బోగస్ పెన్షన్స్ కింద రిమూవ్ చేసేసినటువంటి వాళ్ళు ఎవరికి కూడా పెన్షన్స్ అయితే రావు, ఎవ్వరు కూడా. ఇది గుర్తుపెట్టుకోవాలన్నమాట మీరు, ఓకేనా? ఇక ఇది ఇలా ఉండగా ఆ రోజే మనకు ఒకటో తారీఖునే మహిళలకి ఈ యొక్క కొత్త స్పౌస్ పెన్షన్స్ కూడా పంపిణీ చేయబోతున్నారనమాట. సో మనకు తాజాగా నిన్నటి రోజున ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది దీని మీద. సో నిన్న ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే చేసి పెట్టాను దీని మీద. మీకు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలనుకుంటే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో అవుతాను, సో దాంట్లో అయితే చూడండి, మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది, ఓకేనా? సో ఇక రాష్ట్రంలో లక్ష మందికి పైగానే, ఓకేనా, దాదాపుగా లక్ష తొమ్మిది వేల నూట యాభై ఐదు మందిని అయితే అర్హులుగా గుర్తించున్నారు ఈ స్పౌజ్ పెన్షన్స్ కింద మహిళలను. సో స్పౌజ్ పెన్షన్స్ అంటే ఏంటి మీకు తెలిసిన విషయమే. ఎవరైతే వాళ్ళ భర్త సామాజిక భద్రతా పెన్షన్స్ తీసుకుంటూ సడన్గా మరణించినట్లయితే వాళ్ళ భర్త పెన్షన్ భార్యకి ఇవ్వటాన్ని స్పౌజ్ పెన్షన్స్ అయితే అంటారనమాట. ఈ స్పౌజ్ పెన్షన్స్కి లక్ష మంది పైగానే అర్హులనైతే గుర్తించున్నారు. వీటికి సంబంధించినటువంటి అర్హుల జాబితాలను కూడా రిలీజ్ చేశారు. నేను నిన్న చేసినటువంటి వీడియోస్లో మీకు వీడియోలో క్లియర్గా చెప్పున్నాను, ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి ఆ వీడియోని, ఓకేనా? మీకు ఇంకా క్లియర్గా అయితే అర్థమవుతుంది. లేదు అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను నేను ఈ యొక్క ఎలిజిబుల్ లిస్ట్ లింక్, అక్కడ కూడా మీరైతే మీ యొక్క నేమ్స్ ఉన్నాయో లేదైతే చెక్ చేసుకోండి అనమాట. సో మీరు ఇంకా ఈ యొక్క స్పౌజ్ పెన్షన్స్కి అప్లై చేసుకోవాలనుకుంటే ఈ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు అయితే మనకి టైం అయితే ఉందండి, మీరు అప్లై అయితే చేసుకోండి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే.
ఓకేనా? ఇది ఇంకొక పథకం అనమాట, మనకు కొత్త పథకమే ఇది. యాభై ఏళ్ళ కొత్త పెన్షన్స్ కాబట్టి ఇవి మనకు కొత్త స్పౌస్ పెన్షన్స్ అనమాట. ఈ స్పౌస్ పెన్షన్స్ని వితంతు పెన్షన్స్ కింద అయితే మహిళలకు ఇవ్వబోతున్నారు అనమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. అందరూ కొత్త పెన్షన్స్ అంటే యాభై ఏళ్ళు కొత్త పెన్షన్స్ అనుకుంటారేమో, అవి కాదు. ఇక దాని తర్వాత మనకు ఈ యొక్క రేషన్ అనమాట, ఉచిత రేషన్ వచ్చేసి ఈ నెల సారీ మనకు ఈ నెల ముప్పై ఒకటో తారీఖు ముప్పై ఒకటో తారీఖు లోపల ఎవరైతే వృద్ధులు, అదేవిధంగా ఈ యొక్క దివ్యాంగులు, వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం డోర్ డెలివరీ అయితే చేస్తారు. ఇక ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు లోపల మనకు ఈ యొక్క రేషన్ వచ్చేసి ఉచిత రేషన్ పంపిణీ అనేటువంటిది అయితే జరుగుతుందన్నమాట. సో మీరందరూ కూడా రేషన్ వచ్చేసి రేషన్ దుకాణాల దగ్గరికి వెళ్ళైతే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎన్డియు వాహనాలు అయితే మీ ఇంటి దగ్గరికి అయితే రావన్నమాట. ఎందుకంటే వాటి అన్నింటినీ కూడా తొలగించేశారు కాబట్టి. సో ప్రజెంట్ మీరు మీ అంతటి మీరు రేషన్ దుకాణం దగ్గరికి వెళ్ళి అక్కడ రేషన్ అయితే కలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇది మనకు ఇంకొక పథకంగా అయితే చెప్పుకోవచ్చు. ఇది రెగ్యులర్గా ఇచ్చేటువంటి పథకమే, కొత్త పథకం ఏం కాదు. కొత్త పథకం నేను మీకు చెప్పాను, కొత్త పెన్షన్స్ ఒకటైతే ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇంకా ఉన్నాయి. ఓకేనా? దాని తర్వాత వచ్చేసి మనకు అన్నదాత సుఖీభవ పథకము, అలాగే పిఎం కిసాన్ పథకం, వీటిని చాలాసార్లు అయితే ఇప్పటికే వాయిదా అయితే వేశారనమాట. బట్ ప్రభుత్వము వీటి మీద ఎటకేలకి ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఒక డేట్ అయితే ఫిక్స్ చేసిందనమాట దీనికి సంబంధించి కూడా, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకము, అదేవిధంగా పిఎం కిసాన్ పథకం నిధులు. ఓకేనా? సో ఆగస్టు రెండవ తారీఖున, ఓకేనా, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం నిధులు అనేటువంటివి అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని అయితే తాజాగా మనకు నిన్నటి రోజున దీని మీద కూడా ఒక క్లారిటీ అయితే ఇచ్చింది ప్రభుత్వము. రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు అయితే జమ అవుతుంది. అంటే మనకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఐదు వేలు అండ్ పిఎం కిసాన్ పథకం కింద రెండు వేలు, రెండు కలుపుకొని ఏడు వేల రూపాయలు అయితే మీకు జమ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఓకేనా? సో ఇన్ కేస్ మనకు రెండవ తారీఖున అన్నదాత సుఖీభవ పథకం కింద నిధులు ఐదు వేల రూపాయలు విడుదల చేసేసినా సరే మీకు ఆ రోజైతే జమ కావండి. ఎందుకంటే ఇవి రెండు కూడా కలుపుకొని విడుదల అవ్వాలి కాబట్టి. సో మీకు ఒక రోజు ముందే అన్నదాత సుఖీభవ పథకం నిధులు విడుదల చేసిన ఆ రోజు పడవు. సో దాని తర్వాత మనకు ఎప్పుడైతే పిఎం కిసాన్ నిధులు విడుదల చేస్తారో సో అప్పుడు మీకు రెండు కలుపుకొని అయితే ఏడు వేల రూపాయలు బ్యాంక్ అకౌంట్లోకి అయితే జమ కావడం అయితే జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం మీరు. సో ఈ డబ్బులు అనేటువంటి విడుదల చేశారు మాకు ఇంకా పడలేదు అని అయితే మీరైతే ఎదురు చూడొద్దు. రెండు కలుపుకొనే మీకు నగదు అనేటువంటిది అయితే జమ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది అనమాట. ఆగస్టు రెండవ తారీఖున అన్నదాత సుఖీభవ పథకం కింద అమౌంట్ అయితే జమ చేయనున్నట్లు పేర్కొనడం జరిగింది. సో రెండు కలుపుకొని ఏడు వేలు అనమాట. ఇక్కడ వరకు ఇది క్లియర్. ఇది కూడా కొత్త పథకమే మనకు, ఓల్డ్ అంటే పాత పథకం అయితే కాదనమాట. ఇక నెక్స్ట్ ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం మహిళల కోసం. సో మనకి మేనిఫెస్టోలో తీసుకొచ్చిన విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని కూడా అమల్లోకి అయితే తీసుకొచ్చేస్తున్నారు. ఆగస్టు పదిహేనో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని అయితే అమల్లోకి తీసుకొస్తామని నిన్నటి రోజున మనకు క్లారిటీ అయితే ఇచ్చారనమాట. సో రీసెంట్గా నుంచి అయితే వస్తుంది ఈ యొక్క అప్డేట్. సో ఎటికెల్కి మనకు ఒక క్లారిటీ అయితే ఇచ్చేసింది, పదిహేనో తారీఖున ఈ యొక్క ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం అయితే స్టార్ట్ చేస్తామని. బట్ దీని మీద ఇంకా ఈ యొక్క అబ్స్ట్రాక్ట్ అయితే రిలీజ్ చేయలేదు. అంటే కొత్త రూల్స్ అనేటువంటివి ఏమిటి, ఎలా అప్లై చేసుకోవాలి, ఓకేనా. సో అసలు రూల్స్ ఏంటి, లిమిట్స్ ఏమన్నా పెడతారా లేదా, అంటే ఒక జిల్లా పరిధిలోనే తిరగవలసినటువంటి లిమిట్లు ఏమన్నా పెడతారా, ఈ విధమైనటువంటి లిమిట్స్ ఏమన్నా పెడతారా అనే విషయం మీద క్లారిటీ అయితే ఇవ్వలేదు మనకి ఇంకా ప్రభుత్వం. ఇక ముందు ముందు రోజుల్లో మీకు అప్డేట్స్ అయితే ఇస్తాను. ఇక్కడ చూడొచ్చు మనకు ఆగస్టు పదకొండున ప్రారంభమైతే ఆగస్టు పదకొ పదహైదో తారీఖున అయితే ప్రారంభిస్తున్నారనమాట. ప్రస్తుతానికి పల్లె వెలుగు అల్ట్రా లగ్జరీ బస్సుల్లో దీన్ని అయితే అమలు చేయనున్నట్లయితే చెప్పారు. ఇది ఇది వరకు ఇది ఒక్కటైతే చెప్పారనమాట. ఇంకా రిమైనింగ్ ఏం కూడా చెప్పలేదు. పల్లె వెలుగు అల్ట్రా లగ్జరీ బస్సుల్లో దీన్ని అయితే అమలు చేస్తున్నారు. ఆటో డ్రైవర్ల కోసం మనకు కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చి యోజన. అంటే ఫ్రీ బస్ అయితే పెట్టేశారంటే ఆటో డ్రైవర్లకు కొంచెం లాస్ అయితే వస్తుందన్నమాట. వాళ్ళకి ఉపాధి లేకుండా అయితే పోతుందని వాళ్ళకి సపరేట్గా ఇంకో కొత్త పథకాన్ని కూడా తీసుకొస్తామని అయితే చెప్తున్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మనకు ఉండేదన్నమాట ఆటో డ్రైవర్లకు సంబంధించి పదివేలు సంథింగ్ ఎంతో ఇచ్చేవాళ్ళు కదా అప్పుడు. సో ఇప్పుడు అదే విధంగా మనకు ఈ ప్రభుత్వం కూడా తీసుకొస్తుంది అనమాట ఆటో డ్రైవర్ల కోసం. ఓకేనా. సో ప్రతి ఒక్కరు ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా వీడియోకి క్లిక్ చిన్న లైక్ చేసుకోండి. ఇక ఇది కూడా మనకు కొత్త పథకం అనమాట, ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం. దీన్ని పదహైదో తారీఖునైతే ప్రారంభించబోతున్నారు. దాని తర్వాత వచ్చేసి చాలామంది ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి కొత్త రేషన్ కార్డ్స్ అనమాట. కొత్త రేషన్ కార్డ్స్ మీద తాజాగా మనకు ఇవాళ రోజు మార్నింగు మనకు ప్రభుత్వము ఒక కీలకమైన నిర్ణయం అయితే రిలీజ్ చేసింది. ఓకేనా. సో రేపు నెల ఇరవై ఐదో తారీఖు నుంచి ఓకేనా ముప్పయో తారీఖు లోపల ఈ యొక్క కొత్త రేషన్ కార్డ్స్ అనేటువంటివి అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా జారీ చేస్తామని ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఓకేనా. సో మీకు ఇక్కడ వరకు క్లియర్ అనుకుంటాను. మీకు రేషన్ కార్డ్స్ ఎప్పుడు ఇస్తారంటే నెక్స్ట్ మంత్ ఇరవై ఐదో తారీఖు నుంచి అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో మాదెండ్ల నాదెండ్ల మనోహర్ గారు అయితే పేర్కొనడం జరిగింది. మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఆగస్టు మనకు ముప్పై ఒకటి వరకు అయితే ఈ యొక్క రేషన్ కార్డ్స్ అనేటువంటివి అయితే పంపిణీ జరుగుతుంది. రేషన్ కార్డ్స్ ఎలా ఉంటాయి? క్యూఆర్ కోడ్తో ఉంటాయన్నమాట. అంటే ఈ యొక్క గవర్నమెంట్ లోగోస్ కావచ్చు, అధికారుల లోగోస్, ఎవరి ఫోటోలు కూడా ఉండవు. సో ముందర ఫ్రంట్ వచ్చేసి మీ యొక్క పర్సనల్ డీటెయిల్స్, బ్యాక్ సైడ్ వచ్చేసి మీ ఫ్యామిలీ మెంబర్ డీటెయిల్స్ ఉంటాయి. ఈ విధంగా అయితే ప్రింట్ చేస్తున్నారు. సో ఇంకొకటి ఏంటంటే చాలామందికి అక్కడ స్టేటస్ అనేటువంటిది చెక్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఏం చూపిస్తుందంటే, సో మాకు డిజిటలీ సైన్ అయినటువంటి పెండింగ్ ఉన్నటువంటి స్టేటస్ అయితే చూపిస్తుంది అనమాట. అంటే మీకు ఆల్రెడీ చెక్ చేసుకున్నారు చాలామంది కూడా. సో మ్యాక్సిమం చాలామందికి అయితే ఇదే చూపిస్తుంది, డిజిటలీ సైన్ అండ్ పెండింగ్ అని. సో ఈ విధంగా ఎవరికైతే చూపిస్తుందో అటువంటి వాళ్ళందరికీ కూడా కార్డు అనేటువంటిది అయితే శాంక్షన్ అయిపోయినట్లే, కార్డు అయితే తప్పనిసరిగా అయితే వస్తుంది. సో మీరు ఇంకొకసారి కూడా చెక్ చేసుకోండి స్టేటస్. దీని దీని గురించి అయితే రేపు మార్నింగ్ నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను సపరేట్గా, ఇంకా కూడా కొంచెం క్లియర్ క్లారిటీగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను రేపు మార్నింగ్ చేసేటువంటి వీడియోలో, ఓకేనా? ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి. సో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇప్పటికే వీడియో అయితే కొంచెం లెంత్ అయితే అయింది. మనకు రేపు ఆగస్టు నెలలో వచ్చేటువంటి కొత్త పథకాల గురించి, రెగ్యులర్ పథకాల గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నా సరే మీరు కామెంట్స్లో అడగండి, నేను వెంటనే రెస్పాండ్ అయితే అవుతాను. Thanks for watching this one.